హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్నపూర్ణేశ్వరి అవతారం అండి. నైవేద్యం కింద ఇంకా శాఖ అన్నం చేస్తున్నాను. అందులోకి క్యారెట్ ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇంకా బీన్స్, ఇంకా ఆలు, పచ్చిమిర్చి ఒక నాలుగైదు ఇలాగ సీరుకులు చేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడండి. అందులోకి రెండు రెండు ఒక నాలుగు లవంగాలు, రెండు ఇలాచి, దాల్చిన చెక్క, కొంచెం సాజీర ఎక్కువ వేసుకుంటున్నాను. ఇవి వేసేస్తున్నాను స్పైసెస్. ఇప్పుడు అందులోకి ఈ కాయగూరలు అన్నీ వేసి మనం వేపుకుందాం. క్యారెట్, పచ్చిమిర్చి, బీన్స్, ఆలు అన్నీ కూడా బాగా మగ్గాలి. నేను కేజీ రైస్ చేస్తున్నానండి. దీంతో రెండు గ్లాసులున్నర అయితే రైస్ వచ్చింది బియ్యం కొలుచుకుంటే. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుని ఇలా నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇదిగోమ్మా, ఇప్పుడు కొంచెం కలిమాకు కూడా వేసాను. ఇవి ఆల్రెడీ మనకి మగ్గిపోయినాయి కాయగూరలు.
హ్మ్.
ఇదిగో బాగా వేగినాయి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాం మనం.
ఓకే.
ఇప్పుడు ఈ గ్లాసు రెండున్నర బియ్యం వచ్చినాయి కదా, అంటే ఐదు గ్లాసులు వేస్తాను, సరేనా?
హ్మ్. హ్మ్.
ఒకటి, ఐదు. ఇందులో తగినంత ఉప్పు.
హ్మ్.
ఇప్పుడు వాటర్ మరగాలమ్మా మనకి.
ఓకే.
ఇదిగోమ్మ, మనకి వాటర్ మరిగిపోతుంది. అప్పుడే ఐదు నిమిషాల పైనే మరిగింది ఇది.
హ్మ్.
ఎందుకంటే కాయగూరలు కూడా ఉడకాలి కదా, అందుకని అలా ఉంచాను. ఇదిగో కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇప్పుడు రైస్ ఇందులో వేసేసుకుందాం.
ఓకే.
ఒకసారి ఇలా కలిపేసుకున్నామా, మూత పెట్టేసుకుందాము.
హ్మ్.
మనకి కొంచెం అన్నం ఉడికి దగ్గరకు వస్తుంది కదా, అప్పుడు దమ్ పెట్టుకోవచ్చు.
సరే.
దీని మీద వెయిట్ ఇలా పెట్టేసుకుందామే.
హ్మ్.
ఇప్పుడు అయ్యిందా లేదా చూసుకుందామమ్మా.
హ్మ్.
మనకి దమ్ అయిపోయింది మొత్తం చక్కగా.
హ్మ్.
శాఖ అన్నం రెడీ. కొంచెం నెయ్యి వేయలేదు కదా నేను అసలు. ఈ పైన ఇలాగ కొంచెం ఇలా నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
హ్మ్.
ఇంకా అలాగా మళ్ళీ ఇగో గ్యాస్ బంద్ చేసేసి అలా మూత పెట్టేసి కాసేపు వదిలేద్దాం ఇలాగా.
ఓకే. హ్మ్.